ఇంత ఇంత కమలాలు అని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర శర్మ గారు చెప్పినటువంటి మంతెన్న మహాలక్ష్మి దేవాలయం ఇది. ఇక్కడ చూడండి ఈ గుడి యొక్క ప్రత్యేకత, అమ్మవారు స్వయంభూ, అమ్మవారు స్వయంభూ ఇక్కడ. అయితే ఆ ఇంత ఇంత కమలాలు అన్నటువంటి మాట గురించి ప్రస్తుత పరిస్థితి చూడండి ఎలా ఉన్నదో. కమలాల యొక్క పరిస్థితి చూసుకోండి. ఉన్నాయి కమలాలు, లేవని కాదు, కానీ తుంగ ఎంత మెరిసిందో చూశారా? ఇప్పుడు దీనికోసమే ప్రత్యేకంగా గత కొంతకాలంగా, అంటే దాదాపు ఒక దశాబ్దం అనుకోండి, నేను మంథని డెవలప్మెంట్ ఫోరం తరపున నేను మన మంథని యొక్క అవస్థను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చే ప్రయత్నం చేశా. మిత్రులతోటి మంత్రివారి మంత్రివర్యుల దృష్టికి కూడా చేరాలని మిత్రులతోటి కూడా సంభాషించడం జరిగింది. అందులో భాగంగానే ఈ మధ్యనే రావుల చెరుకట్ట సుందరీకరణ అని చెప్పేసి నిధులు మంజూరైనాయి. కాకపోతే ఈ పనులు చూసే బాధ్యత లోకల్ వాళ్ళది కూడా ఉంటుంది. స్వచ్ఛందంగా మంచి పనులు, వాకింగ్ ట్రాక్, తర్వాత విద్యుత్ దీపాలు, సీసీటీవీ కెమెరాలు, మంచి వృక్షాలు చుట్టూ, రావుల చెరుకట్ట చుట్టూ మంచిగా వాకింగ్ ట్రాక్ ఎట్లా ఉండాలంటే బ్రహ్మాండంగా అనిపించాలి. మన ఊరు మన ఇష్టం, అవునా కదా? అదే కాకుండా అమ్మవారికి కూడా ఆ గుళ్ళో మొత్తం వెండి తాపకం చేపిస్తే ఎలా ఉంటుంది అనే భావన వచ్చింది. బ్యాక్గ్రౌండ్ మొత్తం ఆ పింగాణి ప్లేట్స్ తీసి మొత్తం ఆ డోర్లు కానీ, అమ్మవారి డోర్లు కానీ, తర్వాత మిగతా అన్ని రూఫ్ అవన్నీ మనం వెండి తాపకం చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన వచ్చింది. మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. జై హో మంథని.